టు విజయీభవ. అందరికి నమస్కారం అండి. ఇవాళ akshaya tritiya. ఈరోజు బంగారం కొనాల్సిందే అనే చాలా మంది నమ్మకం. కానీ నిజంగా అవసరమా, లేదా ఇది ఒక మార్కెటింగ్ ట్రిక్ మాత్రమేనా? చూద్దాం ఇవాళ ఈ వీడియోలో చూద్దాం. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గనిది, నిత్యం ఉండేది. తృతీయ అంటే చంద్రమాసం ప్రకారం మూడవ రోజు. ఈరోజు శుభమైంది లేక మంచి రోజు అనే నమ్మకం ఉంది. ఎస్, కానీ అది బంగారంతో ముడిపడింది బ కాదు, బంగారంతో సంబంధం లేదు. ఇది మన జీవితంలో కొత్త ప్రయాణం ప్రారంభించడానికి మాత్రం మంచి రోజు. పురాణాల్లో చెప్పిన సంగతుల ప్రకారం పరశురాముడు ఈ రోజు జన్మించాడు. సుదాముడు శ్రీకృష్ణుడికి అటుకులు పెట్టి శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలు తీసుకున్నాడు. పాండవులు అక్షయ పాత్ర పొందిన రోజు. ఇదే నిజమైన సంపదకు సంకేతం. ఎక్కడెక్కడ బంగారం లేదే, ఇవన్నీ బంగారానికి సంబంధం లేనే కదా. ఇవి ధన ధర్మ దారుత్యం గురించి చెప్పే రోజు. బంగారం కొనడం, బంగారం ఈరోజు కొనడం అనేది కేవలం మార్కెటింగ్ స్ట్రాటజీ మాత్రమే. కానీ పురాణాలలో కూడా ఎక్కడ బంగారం కొనాలి, బంగారం కొనడానికి ఇది మంచి రోజు అని ఎక్కడా లేదు. ఇది పవిత్రమైన రోజు, ఒక కొత్త విషయము, కొత్త జర్నీ స్టార్ట్ చేయడానికి మనకి ఉపయోగపడే రోజు. మరి ఇప్పుడు బంగారం మీద మోజు ఎందుకు వచ్చింది? బంగారం కొనాలని ఎక్కడి నుంచి వచ్చింది? ఇది బిజినెస్ ప్రాక్టీస్, బిజినెస్ వాళ్ళ ట్రాప్. అక్షయ అంటే ఎప్పటికీ తగ్గని ధనం కాబట్టి బంగారం కొనండి అంటే ఇంకేముంది, ప్రజలు బాగా ఖరీదైన బంగారం కొనటం మొదలు పెట్టేశారు. ఇది ట్రెడిషన్ కాదు, ఇది ఒక ట్రాప్. వాళ్ళ సేల్స్ పెంచుకోవడానికి వాలంటైన్స్ డే సృష్టించినట్టు ఇలా ఇవాళ బంగారం కొనే ఒక రోజుగా అక్షయ తృతీయని మార్చేశారు. సో బంగారం కొనటం ఇవాళ ముఖ్యం కాదు. తొందరపడి ఎగబడి బంగారం ఇవాళ కొనద్దు. అయితే మరి వాళ్ళు నిజంగా ఏం చేయాలి? సరే చూద్దాం. కొత్త లక్ష్యంతో మొదలు పెట్టండి. దాన ధర్మాలు చేయండి. అవసరమైన వారికి సహాయం చేయండి. ధ్యానం, హీలింగ్, సెల్ఫ్ డెవలప్మెంట్ ప్రారంభించండి. జీవిత లక్ష్యం గురించి ఆలోచించండి. బయట బంగారం కన్నా లోపల వెలుగు వెలిగించడం చాలా ముఖ్యం. మీ ఇన్నర్లో ఆలోచించండి, మీ లైఫ్ పర్పస్ ఆలోచించండి. మనం మానవ జన్మ ఎందుకు ఎత్తాము, ఏంటి కారణం అని ఆలోచించండి. ఈ లైఫ్ని ఒక మీనింగ్ఫుల్ లైఫ్గా మార్చుకోండి, అంతే. కానీ బంగారం కొనటం ముఖ్యం కాదు. ఈరోజు బంగారం కొనకపోయినా పర్వాలేదు, కానీ మీ విలువల మీద మీరు దృష్టి పెట్టండి, మీ ఎథిక్స్ మీద మీరు దృష్టి పెట్టండి. అదే అసలైన సంపద, అదే నిజమైన అక్షయ సంపద.
మీ వాల్యూస్ మీద, మీ ఎథిక్స్ మీద, మీ లైఫ్ మీద, మీ మీద మీరు దృష్టి పెట్టండి. మీరు ఇన్నర్లా డెవలప్ అవడానికి ఛాలెంజ్ తీసుకోండి. లైఫ్ని మార్చుకోండి. బంగారం కొంట మీద దృష్టి కాదు, మిమ్మల్ని మీరు బంగారంలా మార్చుకునేలాగా దృష్టి దృష్టి మీరు పెట్టండి. బంగారంలాగా మారండి. You will be unlimited in price. మీకు విలువ ఉండదు, because you are priceless. నీలాంటి వాళ్ళు ఒక్కలే ఉంటారు, నువ్వు ఒక్కరివే ఉంటావు. So develop yourself and you become gold forever. Video చివరి వరకు చూసినందుకు అందరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకో నలుగురితో షేర్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. Thank you, see you, bye.